మరొక వార్త చూసుకుంటే పెట్రోల్ 70 రూపాయలకు డీజిల్ 60 రూపాయలకే ఎప్పుడు పోస్తారు సీఎం గారు? పెట్రోల్ డీజిల్ ధరలపైన సోషల్ మీడియాలో రచ్చ. పిసిసి చీఫ్ హోదాలో ఇంధన ధరలపైన మాట్లాడిన రేవంత్ లీటర్ పెట్రోల్ 70 రూపాయలకే ఇవ్వొచ్చని కామెంటు, 32 రూపాయలు కేసీఆర్ జేబులోకి పోతున్నాయని ఆనాడు విమర్శలు. ప్రజలు జేబుకు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర సర్కారు చిల్లు పెడుతోందని ఆరోపణలు. రాష్ట్రంలో రేవంత్ సర్కారు వచ్చి 2 నెలలు, ఇప్పటికీ 70 రూపాయలకు దొరకని పెట్రోలు, 60 రూపాయలకు దొరకని డీజిలు. కాంగ్రెస్ వాళ్ళు ఆనాటి మాటలన్నీ కోట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు అవుతా ఉన్నాయి. ఓడలో ఉన్నంతసేపు ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న. ఉల్లిగడ్డ ఊరందరికీ వద్దన్నం కానీ మనకు కాదు కదా. అట్లనే రేట్లు తగ్గించాలని గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేసినాం కానీ మనం తగ్గించాలని రూల్ లేదు కదా అని రాష్ట్ర సర్కారు అనుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. పెట్రోల్ డీజిల్ ధరల విషయంలో ప్రస్తుత పాలకులు గతంలో విపక్షంలో ఉండి మాట్లాడిన మాటలు పరిశీలిస్తే అలాగే ఉన్నది. 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలని అంటారు. ఆచరణలో సాధ్యం కానీ 100 మాటలు చెప్పి అయినా సరే గద్దెనెక్కాలనే సూత్రాన్ని మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వము పాటిస్తా ఉంది. సో వీళ్ళ బయటలు
పాటు చిన్నదో చిన్న మోపెడో చిన్న మోటార్ సైకిల్ కూడా వేసుకొని పొలానికి పోతాం. ఆ పెట్రోల్ కూడా 100 రూపాయలు రోజు లీటర్ కొనలేని పరిస్థితి. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి, దేశానికే చాలా ప్రమాదకరం. కేంద్రం వేసేటువంటి 33 రూపాయల పన్ను, రాష్ట్రం వేసేటువంటి 30 రూపాయల పన్ను, ఈ రెండు ఇద్దరు వేసేటువంటి 63 రూపాయల పన్ను లీటర్ పెట్రోల్ పైన. ఇది అసలు కలలో కూడా ఊహించలేనటువంటి పరిస్థితి. ఇంత భయంకరంగా వేస్తారు.
మీడియా మిత్రులారా, ఇవాళ 105 రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో 40 రూపాయల వాస్తవ ధర, 65 రూపాయలు, 33 రూపాయలు నరేంద్ర మోడీ, 32 రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు.
అది
ఎక్కడైనా.
మరి ఆయన కేసీఆర్ దోసుకుంటని చెప్పినావు కదా, మరి ఇవాళ కూడా నువ్వు దోసుకుంటున్నావా రేవంత్ రెడ్డి? ఈ భట్టి విక్రమార్క మాట్లాడిండు, ఈయన మాట్లాడిండు. రాష్ట్ర ప్రభుత్వము పన్నులు ఎక్కువ వేస్తా ఉంది డీజిల్ మీద పెట్రోల్ మీద, అవన్నీ కేసీఆర్ జేబులకే పోతున్నాయి. కేసీఆర్ కూడా మాట్లాడిండు. ఓ లాయర్ ఉంటాడు ఆ పక్కనంగా, ఇప్పుడు ఆ లాయర్ కూడా లాయర్ ముట్టి మీద కూడా అన్నాడు ఆయన. సో అట్లా ఈయన ఆయన మాట్లాడుతూ, ఇది నిర్మల్లో జరిగినటువంటి సభ, ఈ పక్కన ఏలేటి మహేశ్వర్ రెడ్డి వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళందరూ ఇప్పుడు బీజేపీలోకి పోయారు. కానీ అయితే ఈయన నిర్మల్లో ఫస్ట్ సభ స్టార్ట్ చేసిండు, అక్కడ ఇంద్రవెల్లి సభ స్టార్ట్ చేసిండు. సో అట్లా స్టార్ట్ చేసిన క్రమంగా ఆ రోజు మాట్లాడేటువంటి మాటలు ఇవి. ఏమన్నాడు? రాష్ట్ర ప్రభుత్వం పన్నులేసి ముక్కు విండి వసూలు చేసుకుంటా ఉంది, దోసుకుంటా ఉంది, అవన్నీ కేసీఆర్ జేబులకు పోతా ఉన్నాయని చెప్పేసి మాట్లాడారు. మరి ఇవాళ ఇవే పెట్రోల్ మీద వస్తున్నటువంటి డీజిల్ మీద వస్తున్నటువంటి పన్నులు, ఈ వ్యాట్ అంతా ఎవరి జేబులకు పోతుంది? రేవంత్ రెడ్డి జేబులకు పోతుందా? రేవంత్ రెడ్డి అన్నదమ్ముల జేబులకు పోతుందా? కొండలరెడ్డి జేబులకు పోతుందా? లేకపోతే మన భట్టి విక్రమార్క గారి జేబులకు పోతుందా? ఎవరి జేబులకు పోతుంది? ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉన్నాడు? మరి దీన్ని కూడా సమాధానం చెప్పాలి కదా.
దీన్ని కూడా సమాధానం చెప్పాలి కదా, చెప్పు. ఇంకా
అస్సలు కంటే మిత్తెక్కు ఉంటుందా? 40 రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్ 30 రూపాయలకు పోయాల్సిన డీజిల్ ఇవాళ 95 రూపాయలు 105 రూపాయలు అయ్యింది.
మరి ఈ లెక్క ప్రకారం మరి ఇప్పుడు ఈయన పోయాలి కదా. ఆయన చెప్తున్నట్టు 35 రూపాయలకు లీటర్ డీజిల్ పోయాలి, 40 రూపాయలకు లీటర్ పెట్రోల్ పోయాలి. పోస్తావా రేవంత్ రెడ్డి గారు? ఎప్పుడు పోస్తారు? ఈ ముచ్చట మీద ఎన్ని కాకి ముచ్చట్లు చెప్పినావు కదా, ఏమైపోయాయి? ఇక్కడ కొన్ని వాస్తవాలు తెలుసుకోవాలి మిత్రులారా. అసలు రాష్ట్రానికి ఆదాయం వచ్చేది మూడే మూడు మార్గాలు. ఒకటి పెట్రోల్ డీజిల్ మీద, ఇంకొకటి రెవెన్యూ అంటే ఇది ఏమంటారు స్టాంప్ రిజిస్ట్రేషన్ల మీద, ఇంకొకటి ఎక్సైజ్ మీద. ఈ మూడింటి మీద మాత్రమే రాష్ట్రానికి వచ్చేటువంటి మేజర్ ఇన్కమ్. మిగతా అన్నీ కూడా జిఎస్టీ పరిధిలోకి పోయినాయి. ఆ జిఎస్టీ పరిధిలోకి పోతే ఆ ఇన్కమ్ అంతా ఫస్ట్ నేరుగా కేంద్రానికి పోతుంది, కేంద్రం తర్వాత నుంచి మనకు రాష్ట్రానికి వస్తుంది. సో ఇట్లా ఈ మూడు ప్రధానమైనటువంటి ఇన్కమ్లు. ఇందులో కనుక పెట్రోల్ తీసేస్తే ఈయన దుకాణం నడపడం చాలా ఈజీ అయ్యేటువంటి పని కాదు, దుకాణం బంద్ చేసుకోవాల్సింది. ఇలా ఏది బంద్ చేసినా ఏది తక్కువ చేసినా కానీ ఈ రాష్ట్రం నడుపుడు చాలా కష్టమవుతుంది. ఆ రోజు ఇవన్నీ తెలుసు వీళ్ళకి, కానీ ఇవన్నీ చెప్తే ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు కాబట్టి మనం అవన్నీ చెప్పకూడదు. అట్లా పోయి ఆయాల 30 రూపాయలు 40 రూపాయలు కేసీఆర్ జేబులకు పోతున్నాయి అన్నాడు. మరి ఆ లెక్క ప్రకారం నువ్వు మాట్లాడిన మాట ప్రకారము ఇప్పుడు కూడా అంతే ఉంది కదా రేట్ అయితే, నువ్వు వచ్చినాక ఏం తగ్గించలే కదా. మరి ఇప్పుడు అన్ని నీ జేబులకు పోతున్నాయా, రేవంత్ రెడ్డి జేబులకు పోతున్నాయా, కాంగ్రెస్ వాని జేబులకు పోతున్నాయా? ఎవడు మింగుతా ఉన్నాడు ఇవన్నీ, ఎవడు దొబ్బి తింటా ఉన్నాడు? మరి వీటికి కూడా సమాధానం చెప్పాలి కదా రేవంత్ రెడ్డి, చెప్పాలి. నువ్వు ఎప్పుడు పోస్తావు 70 రూపాయలకు డీజిలు పెట్రోలు, ఎప్పుడు పోస్తావు 60 రూపాయలకు డీజిలు? పోయాలి. నువ్వు చెప్పిన దాని ప్రకారం 34 రూపాయలకు ఏం రాదు, కానీ సరే 60 రూపాయలకు 70 రూపాయల కన్నా పోయి నీకు పుణ్యం ఉంటుంది.
పాటు చిన్నదో చిన్న
ఇప్పుడు ఆ రోజు అధికారం రావడం కోసం నోటికి ఏది వస్తే అది మాట్లాడాలి. ఇవాళ అధికారంలోకి కూర్చున్నాక మన కర్మగాలి ఆయన ఎక్కడో నక్కతొక్క దొక్కొచ్చి అనుకోకుండా ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఇలా ఏం చేయాలన్నా కానీ మళ్ళీ పిఆర్ స్టంట్లు చేయాలి. ఇట్లాంటి బేవర్స్ గాలను పిలిపించుకొని అసెంబ్లీలో పని పాత్ర పెట్టి ఏదో జాతర పోయినట్టు ఇట్లా నువ్వు వీళ్ళని పిలిపించుకొని అసెంబ్లీని పక్కన పెట్టి ఇట్లాంటి బేవర్స్ అందరితోటి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అనమాట. ఆడ అసెంబ్లీలో మాట్లాడుకుంటా ఈ విధంగా. మరి ఇప్పుడు నువ్వు కూడా 70 రూపాయలకు పోయాలి లీటర్ పెట్రోల్, 60 రూపాయలకే లీటర్ డీజిల్ పోయాలి. ఎప్పటి నుంచి వస్తావో చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. ప్రజలు అడుగుతా ఉన్నారు, తెలంగాణ ప్రజలు కూడా ఈ విషయంలో డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనం చెప్పినాం కదా, నువ్వు ఎట్లా ఇస్తున్నటువంటి హామీలు ఇవ్వకపోతే, ఎట్లా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవి చేయకపోతే కనీసం ఇదన్నా చేయొచ్చు కదా, ఇదన్నా చేయొచ్చు కదా. ఆ రేటు తగ్గించుడు పెద్ద పని కదా, ఒక సంతకం పెడితే అయిపోతుంది.